ఎంత చీకట్లో మోక్ష నేను ఎక్కడ నిల్చొని ఏం చేస్తున్నామంటే, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చలి ఎక్కువగా ఉందని చెప్పి మంట పెడుతుంది. ఆ మంట కోసం వెయిట్ చేస్తున్నాము. మంట నుంచి చాలా పొగ రావడం వలన
కళ్ళు మండిపోతున్నాయి, అందుకే కొంచెం దూరంగా వచ్చి నిల్చున్నాం.
మేము కాశ్మీర్కి వచ్చిన కొత్తలో అందరూ ఇలాగ మంటలు వేసుకోవడం చూసి మేము కూడా మంట వేసుకుందాం అని చెప్పి నేను మా ఎదురింటి అమ్మాయి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళాం బయట. ఎవ్వరూ లేనప్పుడు వేరే వాళ్ళ గార్డెన్ లో పుల్లలు దొంగతనం చేసి మరి మంట వేసుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ మంట వేసుకున్నంత వరకు బాడీ వేడిగా ఉంటుంది. తర్వాత విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్ లోనే బాడీ చల్లబడిపోద్ది. నన్ను అడిగితే దీనికి బదులు ఇంట్లో హీటర్ ముందు కూర్చోవడం బెటర్. కొంతమంది నార్త్ ఇండియన్స్ మన సౌత్ ఇండియన్స్ ని కొంచెం తక్కువగా చూస్తారని చెప్పాను కదా, అది నా కళ్ళతో చూసింది. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. నా క్లోజ్ ఫ్రెండ్సే నార్త్ ఇండియన్స్ మన సౌత్ ఇండియన్స్ ని ఇలా అన్నారనమాట. వీళ్ళేంటి ఎలా ఉన్నారు చిరాగ్గా, వీళ్ళు కూడా మన మీటింగ్స్ కి వస్తారా అని చెప్పి నా ముందే అన్నారు నాతో. నేను సౌత్ ఇండియన్ అవ్వడం వల్లనేమో నాకు చాలా కోపం వచ్చింది తెలుసు. నేను అమ్మాయితో ఒక్కటే అన్నాను, నీకెంత రైట్ ఉందో ఆ అమ్మాయికి కూడా అంతే రైట్ ఉంది, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కూడా నీ హస్బెండ్ తోటి సమానంగా పనిచేస్తున్నారని. ఇంకొందరైతే నన్ను నా దగ్గరకు వచ్చి నువ్వు సౌత్ ఇండియన్, మేము నార్త్ ఇండియన్ అనుకున్నాము, నువ్వు హిందీ ఎలా మాట్లాడుతున్నావు అని అడిగారు నన్ను. అదేంటి అలగడుగుతున్నారు అని చెప్పి అడిగాను వాళ్ళు. అంటే సౌత్ ఇండియన్స్ కి హిందీ రాదు కదా అని అంటున్నారు నాతోటి. ఆ మాటకి నాకు కోపం వచ్చి నేను ఒకటే అన్నాను, మా మొక్కల మీద ఏమైనా రాసిందా మాకు హిందీ రాదని చెప్పి అడిగాను. దెబ్బకి సైలెంట్ అయిపోయింది.